పంచాయతీల విషయంలో చాలా సీరియస్ గానే ఫోకస్ పెడుతున్నారు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్. ఇప్పుడు తాజాగా గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి 4 గ్రేడ్ల పంచాయతీ విధానాన్ని అయితే తెర మీదకి తీసుకొచ్చారు ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్. ప్రధానంగా ఇక్కడ అర్బను అలాగే రూరల్ పంచాయతీల్లో పట్టణ స్థాయి మౌలిక సదుపాయాలు ప్రజలకు కల్పిస్తాము అనేది, పంచాయతీరాజ్ వ్యవస్థల్లో సంస్కరణలు చేపట్టి పంచాయతీలను 4 గ్రేడ్లుగా వర్గీకరించడంపై రాష్ట్ర పంచాయతీ కార్యదర్శుల సంఘం ప్రతినిధులు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ కలిశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశాలు ఏంటి అంటే స్థానిక సంస్థల పాలనలో పారదర్శకత అలాగే ప్రజలకు మెరుగైన సేవలు అందించే లక్ష్యంతో సీఎం Chandrababu నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పలు సంస్కరణలు అయితే తీసుకొస్తుంది. క్షేత్రస్థాయిలో వీటిని అమలు చేయడంలో సిబ్బంది పాత్ర చాలా కీలకం. పంచాయతీలను 4 గ్రేడ్లుగా వర్గీకరించడం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించే వెసులుబాటు కూడా కలుగుతుంది. పంచాయతీ కార్యదర్శుల సంఘం ఈ విషయాన్ని Pawan కళ్యాణ్ ముందుంచారట. 10,000 మంది ఉద్యోగులకు పదోన్నతులు కూడా కల్పించారు అనేది ఆ విషయం మీద కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా పంచాయతీ వ్యవస్థ అనేది ప్రజలకు మెరుగైన సేవలు అందించే విషయంలో కృషి చేయాలి అనేది పంచాయతీ సెక్రటరీలందరికీ ఆదేశాలు జారీ చేశారు Pawan కళ్యాణ్.